అయ్యో ఏమిటండి ఈ మధ్య కత్తులు తుపాకులు పడి తాకులు పెట్టుకుంటున్నారా నోరు ఇలాంటి ఆయుధం చేతులు లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడు లోకు అయిపోయాను పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను వాడు వస్తాడు చస్తాడు వస్తే వడ్డీ లాభం లేకపోతే గన్ను లాభం పద పద మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు పదా పాలు ఏం లేదురా ఇలా పెట్టుకున్న నోట్లో తాగేటమే అర్థం అవ్వాలి కదా ఇలా పట్టుకొని ఇలా పట్టుకుని మా అమ్మ గదు మా నాన్న గదు పిల్లల్ని ఎలా ఆడించాలో నా చేత కాదురా కొత్త చూడు నీకోసం ఎన్ని బొమ్మలు కొనుక్కొచ్చారు చూడు ఇంకా నీకేం కావాలో అన్ని అడుగు ఏం కావాలంటే అన్ని కొనిస్తాను ఒక్క మీ అమ్మని తప్ప అయ్యో కోతిని చూస్తావా కోతి నీకు కోతి నచ్చలేదా అయితే గుర్రం ఇది నచ్చలేదా నీ బాధ ఏంటో నాకు అర్థం కాదు నా భాష ఏంటో నీకు తెలీదు ఓహో కుక్క కుక్క కావాలి నీకు కరెక్ట్ ఒంట్లో బాగాలేదన్నారు కదా కుక్కలు ఆరుస్తున్నారండి పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా రే సద్గురు మంచి కుక్కే కరిచిందయ్యా నన్ను కరిచిన తర్వాతే దానికి పిచ్చెక్కింది అవును మీకెవరికి ఆఫీసుల్లో పనులు లేవా అందరూ చెంబల్లో ఎలా దొంగల్లాగా నా మీద దాడికొచ్చారు పనులు లేకపోవడం ఏంటి సార్ మీకు ఒంట్లో బాగలేదు కదా ఎలా బాగలేదు ఎందుకు బాగోలేదో తెలుసుకుని మీరు మంచం మీద పడుకుని కృష్ణ రామ అంటుంటే చూసి ఆనందిద్దామని వచ్చాం సార్ ఏంటి నాకు ఒంట్లో బాగోలేకపోతే మీరు ఆనందిస్తారు అబ్బే అదిగా సార్ మిమ్మల్ని చూస్తే మాకు ఆనందం ఏడవకరా ఇదిగో ఈ పాలు తాగు తాగు ఎవరి బాబు తాగరా తాగు ఈ బాబు ఎవరు ఇదిగో తాగు ఈ బాబు ఎవరో తెలుసుకుందామని ముద్దుగా ఉన్నాడు చాలా స్మార్ట్ గా ఉన్నాడు అచ్చు మీలాగే ఉన్నాడు మీ బాబా ముద్దుగా స్మార్ట్ గా నాలా ఉన్నాడు అయితే నా బాబే నీ బాబా నీకు బాబు బాబున్నట్టు ఇప్పటివరకు మాకు తెలియదే నువ్వు వచ్చే వరకు నాకు బాబు సంగతి నాకై తెలియదు మరి బాబు బాబు అదేవారు ఏవిటిలా చెప్ప పెట్టకుండా వచ్చేసావు వీళ్ళంతా ఎవరు ఈవిడైన మిమిసెస్ బ్యూటిఫుల్ ఒక బిడ్డకి తల్లి కూడా ఇలా స్లిమ్ గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు క్యాండీ నేను తల్లిని ఏవిటి పోనీ నువ్వు తండ్రివి నేను తల్లిని నేను తండ్రిలా అదే ఎవరు తల్లి ఇలా ఏం మాట్లాడుకుంటున్నారో మాకు అసలేం అర్థం కావట్లేదు బాబు ఆ అమ్మా నేను మా ఆవిడ అన్యోన్యంగా ప్రశాంతంగా పోట్లాడుకోవాలి ఇక మీరు దయచేస్తారా వాళ్ళు ఏదో పర్సనల్ గా మాట్లాడుకోవాలనుకుంటున్నారు చెప్పండి బిడ్డ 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 మన మన ఇలాంటి రెడీమేడ్ అనుమానాలే వద్దు ఈ బిడ్డకి నేను తల్లిని నువ్వు తండ్రి ఈ బిడ్డకి నేను తండ్రిని తల్లివి చెప్పండి కృష్ణమూర్తి మీకేం పిచ్చి పట్లేదు కదా బాలేదని అసలు ఏం జరిగిందంటే నా ఫ్రెండ్ చక్రపాణి అని ఉండేవాడే నీకు తెలుసు నువ్వు మర్చిపోయి ఉంటావు వాడి భార్య ఈ బాబుని హాస్పిటల్లో ప్రసవించి పాపం చచ్చిపోయింది పాప ఏం చేస్తాం కర్మ హాస్పిటల్లో భార్య ప్రసవించిందని తెలిసి ఎంతో ఆనందంగా బైక్ మీద పెడుతున్న చక్రపాణి లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు ఆ విషయం తెలిసి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాడు భార్యాభర్తల శవాల పక్కనే బోరు బోరుమని ఏడుస్తున్న ఈ పసిబిడ్డను చూశాను మనసు ఉండబట్టలేక వెంటబెట్టుకుని తీసుకొచ్చాను నేను చేసింది తప్ప తప్పు కాదండి నిజానికి మీరు చాలా మంచి పని చేశారు బాబు ఎంత బుద్ధిస్తున్నాడండి ఒరేయ్ ఇక్కడి నుంచి మీ అమ్మను నేనే ఒకసారి నన్ను అమ్మని పిలువు నువ్వు బుజ్జు కదూ నా బంగారు కదూ ఒకసారి నన్ను అమ్మాని పిలవరా మరి అంత తొందర పెడితే అలా బామా నిన్నగా వాడు పుట్టింది అరే రే ఎంత పని చేసావరా భలే మంచి పని చేశాడు ఆ మాత్రం ఛాన్స్ నాకు లేకుండా పోయింది ఊరుకోండి నిజం బామా పిల్లల మీద ఎన్నిసార్లు ఉత్తబోస్తే అంత ప్రేమ ఉన్నట్టు పెద్దలు చెప్పారు నీకు చెప్పారా నాకు చెప్పలేదు రే ఎవరితోనో చెప్తుంటే విన్నా చాలండి కథలు మీరు బాబుని చూస్తుండండి నేను వెళ్ళి స్నానం చేసొస్తా చూస్తూనే ఉంటాననుకో దానికేం భాగ్యం కానీ బామా బామా అబ్బా స్వేచ్ఛగా బకెట్తో ఆ ఇవ్వండి నేను హెల్ప్ చేస్తాగా అబ్బాబా ఏంటండి బకెట్ తో అవును నీళ్ల బకెట్ తో రెడీగా ఎలా ఉన్నారు ఆగిపోతాయని మీకు ముందే తెలుసా అదేమిటి ఆఫ్ చేసింది నేనే కదా ఎందుకు ఎందుకేమిటి బామా ఇంట్లోంచి వెళ్లి నువ్వు వారం రోజులు అయింది కదా నా పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించావా నీకేమండి ప్రియా పచ్చళ్ళలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు మీకు ఎంతమంది ఉంటాయేమిటి బాటిల పచ్చడి కింద బండీ చంపేస్తావా నన్ను స్వామి నేను స్నానం చేయాలి బయటికి వెళ్ళండి అలాగే